ఒక అడవిలో ఒక పనిమంతురాలైన ఎలుక మరియు ఒక సోమరిపోతు అయిన ఎలుక ఉండేవి. పనిమంతురాలైన ఎలుక నిత్యం కష్టపడి తన ఇంటి కోసం ఆహారాన్ని సేకరించేది. సోమరిపోతు ఎలుక ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటూ రేపటి గురించి ఆలోచించకుండా ఉండేది. ఒకరోజు వర్షాకాలం మొదలైంది. పనిమంతురాలు ఎలుక తన ఇంట్లో చాలా ఆహారాన్ని సేకరించింది. కాని సోమరిపోతు ఎలుక తన ఇంట్లో ఏమీ సేకరించలేదు. వర్షాలు పెరిగాయి, వరదలు వచ్చాయి, అడవిలో ఆహారం దొరకడం కష్టమైంది. పనిమంతురాలు ఎలుక తన ఇంట్లో ఉన్న ఆహారంతో సుఖంగా ఉంది. కాని సోమరిపోతు ఎలుక ఆకలితో అల్లాడింది. అది పనిమంతురాలు ఎలుక దగ్గరకు వెళ్లి, మిత్రమా, నేను ఆకలితో ఉన్నాను, నాకు కొద్దిగా ఆహారం ఇవ్వు అని వేడుకుంది. పనిమంతురాల ఎలుక నవ్వి, మిత్రమా, నేను రోజంతా కష్టపడి ఆహారాన్ని సేకరించాను. నువ్వు ఎప్పుడు సోమరిగా ఉన్నావు, అందుకే నువ్వు ఈ రోజు ఆకలితో ఉన్నావు అని చెప్పింది. అయితే స్నేహం కోసం ఆమె కొద్దిగా ఆహారాన్ని ఇచ్చి, నువ్వు ఇక నుంచైనా సమయానికి పనిచేయడం నేర్చుకో అని హితవు చెప్పింది. ఈ సంఘటన తర్వాత సోమరిపోతు ఎలుక తన తప్పు తెలుసుకుంది. అది మరుసటి రోజు నుండి సమయానికి పనిచేయడం మరియు కష్టపడటం మొదలుపెట్టింది. అంతేనండి, మన జీవితంలో సమయపాలన మరియు కష్టం ఎంత ముఖ్యమో తెలియచేస్తుంది. మనం సమయానికి పనిచేయడం, కష్టపడటం నేర్చుకుంటే మనం విజయం సాధించగలం. సోమరితనం మనల్ని కష్టాల్లోకి నెడుతుంది, సమర్థత మన జీవితాన్ని మెరుగుపరుస్తుందని ఈ కథ మనకు చెప్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలానే వెళ్లే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.